నమస్తే అండి, Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈరోజు వట్రాపూడి గ్రామంలో ఉన్నాం. కృతికా నక్షత్రం మూడో పాదం అండి. వట్రాపూడి గ్రామంలో శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం వద్ద అయితే ఉన్నాము. మరి ఈ ఆలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మన N M C channel state.
శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. అంతరంగమందున వెలిగే నీ అంతరంగమందున వెలిగే అసలు శివుణ్ణి కనుగొనరా. శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. గుళ్ళు గోపురాల వెంట గునగున పరుగెడుతావు. గుళ్ళు గోపురాల వెంట గునగున పరిగెడతావు. తీర్థయాత్రలెన్నో.
ఎదరు ఎదరకు.
ఆఖరి మెట్టు ధ్యానమేనండి. అలాంటి ధ్యానాన్ని బ్రహ్మర్షి పితామహ సులువుగా చెప్పేశారండి. ఎక్కడికో హిమాలయాలకు వెళ్ళి మనం ధ్యానం చేయవసరం లేదు. మన ఇంట్లో మన ఫ్యాన్ కింద కూర్చొని, మన కుర్చీలో కూర్చొని మీరు రిలాక్స్గా ఉండి మన శ్వాసను గమనించాలి. అది ఎలా చేయాలో ఒక పది నిమిషాలు చెప్తాను మీకు. కళ్ళు మూసుకొని చేయండి. అమ్మ కళ్ళజోడు తీయండి. ఎప్పుడు ధ్యానం చేసినా కళ్ళజోడు ఒకటి తీయండి అంతే. మీరు హాయిగా వెనక్కి ఇలా చేరబడి కూడా చేసుకోవచ్చు. ఏంటి ఈ రెండు కాళ్ళు ఇలా క్రాస్ చేసుకోవడమే, కాలు పైన ఇలా కాలు పెట్టుకోవడమేనండి అంతే. ఆ వేలల్లో వేలు పెట్టుకొని మీలోని మీకు సహజంగా జరుగుతూ ఉన్న శ్వాసని గమనించాలన్నమాట.
ఏం కళ్ళు మూయండి, నేను కొన్ని విషయాలు చెప్తాను, ఆ చెవుల ద్వారా వినండి, ఇంకా ఏమనకండి. అలా వింటూ మీ శ్వాసను గమనించండి. అది కళ్ళు మూసుకోండి. ఏంటి మనలో సహజంగా జరుగుతూ ఉన్న శ్వాసని గమనించడమే ధ్యానం అండి. ఎక్కడో గురువు ఉన్నాడని ఎక్కడెక్కడికో మన మనం ప్రయాణం చేస్తున్నామండి, వెళ్తున్నాం, ఎంతెంతో దూరాలు వెళ్తున్నాం. మన కర్మల్ని తగ్గించుకునే గురువు, మన అజ్ఞానాన్ని తీసే గురువు ఎక్కడో లేడండి. మనకి శ్వాస రూపంలోనే మన గురువు మన దగ్గరే ఉన్నాడండి. అంటే మనసు ఎన్నో ఆలోచన చేస్తూ ఉంటుందండి. ఒక్క నిమిషంలో అనేకమైన ఆలోచన చేసేస్తూ ఉంటుంది. ఈ అనేకమైన ఆలోచన చేస్తున్నప్పుడు దానికి ఒక పని చెప్పామన్నమాట. అమ్మ నువ్వు హాయిగా రిలాక్స్గా వెళ్ళే శ్వాస, బయటికి వచ్చే శ్వాస, దీనిని గమనించు. దానినే ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటాము. మనం తీసుకునే గాలి ఎప్పుడు మామూలుగా మనం ఎప్పుడైనా సరే ముక్కులో నుంచే తీసుకుని మళ్ళా గొంతులోని వరకే మళ్ళీ ముక్కులోంచి వదిలేస్తామంటండి. పూర్తిగా నాభి స్థానం వరకు వెళ్ళదంటండి గాలి. ఈ ధ్యానంలో ఉన్నప్పుడు మన నాభి వరకు కూడా మనం తీసుకునే గాలి మన ముక్కు ద్వారా ఊపిరితిత్తులకి.
కళ్ళు మాత్రం తెరవకండి, చేతులు విడవద్దు. దృష్టి భూమి మధ్య నెట్టండి. గమనింపేమో శ్వాస మీద. మీ మనసులో అనుకున్న కళ్ళుకి
ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్తాను.
రెండు
ఐదు నిమిషాలు, ఐదు ఐదే నిమిషాలు హాయిగా కూర్చోండి, సైలెంట్గా కూర్చోండి.
ఓకే తిరగండి.
శ్వాసని గమనించండి. శ్వాసని ఎప్పుడు మనం గమనించదండి. నెమ్మదిగా తీసుకునే ఊపిరి మరలా అలాగే బయటకు విడిచిపెట్టే ఊపిరి, తీసుకోవటం మళ్ళీ విడిచిపెట్టడం. గట్టిగా తీసుకోని అవసరం లేదు. మనలో జరుగుతున్న శ్వాసను గమనించండి, గమనించండి, తీసుకోకండి, గమనించండి. మీ ఊపిరి ఎలా వెళ్తుంది? రిలాక్స్గా కూర్చోండి, రిలాక్స్గా మీరు కూర్చొని మీ ఊపిరిని గమనించండి. ఎలా వెళ్తుంది? నెమ్మదిగా వెళ్తుంది, అదే నెమ్మదిగా బయటకు వస్తుంది. దాన్ని గమనించడమే మన మనస్సుకు పని మాట. ఒక పని చెప్పాను, మనసు మనసు ఎన్నో వేల ఆలోచనలు చేసేస్తుంది అన్నమాట. ఆలోచన చేయకుండా మనసు నువ్వు నా శ్వాసని గమనించు అని చెప్పాను అన్నమాట. తీసుకునే శ్వాస మనకు శక్తిని ఇస్తుంది, బయటకు విడిచిపెట్టే శ్వాస మనకి శరీరానికి పనికిరాదన్నమాట. ఈ రెండు శ్వాసలే మన జీవుల్ని బతికిస్తూ ఉంది.
అలాంటి అమ్మయ్య పనులన్నీ అయిపోయాయి కదా, నిద్రపోదాం. ఆ నిద్రపోదామని వెళ్ళినప్పుడు మనసు ఏదైనా ఆలోచించింది అనుకో, అయ్య బాబోయ్ ఆలోచించకూడదురా బాబోయ్ అనుకొని మళ్ళా నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఇప్పుడు కూడా మీ శ్వాసను గమనించండి. హాయిగా శ్వాసను తీసుకోవడం, మళ్ళా అదే శ్వాసను హాయిగా బయటకు విడిచిపెట్టడం. ఊపిరి అన్నమాట. లోనకి తీసుకునే ఊపిరి నెమ్మదిగా మనకి శక్తిని ఇస్తుంది అనమాట. మనం తీసుకునే ఊపిరి మనకి శక్తిని ఇస్తుందట. అలా బయటికి వదిలే గాలి మనలోనున్న ఏదైతే చెడు గాలి ఉంటుందో, పనికిరానిది ఉంటుందో అది బయటకు వచ్చేస్తుంది అనమాట మన శరీరంలో నుంచి. ఇలా చేయడం వల్ల మన శరీరంలోని ఎన్నో రక్త కణాలు ఉన్నాయండి. మన మన బుర్ర నుంచి లాస్ట్న ఈ వేళ్ళ వరకు కూడా కొన్ని నరాలు ఉంటాయండి. ఆ నరాలన్నీ కూడా మనం పెరుగుతున్న కొలది పెరుగుతున్న కొలదిను ఆ నరాలన్నీ కూడా కొన్ని నలభై ముప్పై వచ్చేటప్పటికి చచ్చుపడిపోతాయి అంటండి. అంటే అవి నెమ్మదిగా గట్టిపడిపోతాయి, ముడుచుకుపోయి ఉంటాయి కొన్ని నరాలంట. ఆ ముడుచుకుపోయి ఉన్న నరాలే కీళ్ళ నొప్పులు. కొన్ని చచ్చుబడిపోయి ఉన్న నరాలు ఏమవుతాయంటే కాళ్ళు చేతులు లాగేస్తాయంట. అలా చచ్చుబడిపోయిన నరాలు ఎందుకు ఇలా జరుగుతుందంటే మనము ఈ తీసుకునే ఈ విశ్వశక్తి, దీని పేరే ప్రాణశక్తి అంటామన్నమాట. అది తక్కువ అయిపోతుందంట. ఎందుకు తక్కువ అవుతుందంటే మనము గాలి తీసుకున్నప్పుడల్లా కూడా ముక్కులోంచే తీసుకొని మళ్ళీ ముక్కులోంచే వదిలేస్తున్నాం అనమాట. పూర్తిగా శరీరంలోనికి వెళ్ళడం లేదు గాలి. మరి ఆ గాలి శుభ్రంగా వెళ్ళకపోతే ఆ నరాలు ఎలా పనిచేస్తాయి? తల వెంట్రుకలు లాంటి రక్త కణాలు ఉన్నాయంట మన శరీరంలోని. ఆ తల వెంట్రుక అంత పల్చని రక్త కణాలకి మనం తీసుకునే ఈ విశ్వశక్తి వెళ్ళాలంట. విశ్వశక్తి అంటే మనం తీసుకునే గాలే విశ్వశక్తి, దాని పేరే ప్రాణశక్తి అంటాం. ఆ పల్చగున్న రక్త కణాల్లోనికి ఆ గాలి ఎప్పుడైతే వెళ్ళదో అక్కడ ఇబ్బందిగా మారిపోద్ది అనమాట, ముడుచుకుపోతాయి అన్నమాట. ఆ ముడుచుకుపోయిన ఆ నరాల దగ్గరికి గాలి సరిగా వెళ్ళకపోతే అక్కడ వాతం అనేది ప్రారంభమవుతుంది అనమాట. అది అలాగలా పెరిగి పెరిగి నలభై యాభై వచ్చేటప్పటికి నరాల వాపులు, కీళ్ళ నొప్పులు అనేవి వస్తాయంట. ఇలాగ కూర్చొని ఎప్పుడైతే మీరు శ్వాసను కరెక్ట్గా తీసుకుంటారో మీ
లేకపోవడం వల్ల శరీరం కూడా దానివల్ల ఇది ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. మరి అలాంటి శరీరానికి మనం విశ్రాంతిని ఇవ్వాలి. శరీరానికి విశ్రాంతినిచ్చినప్పుడు మనసు కూడా నిదానంగా నెమ్మదిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం చేసే జ్ఞానేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా మనం ఏవైతే పనులు చేస్తామో.
దగ్గరికి వెళ్తారు, ఎక్కడి నుంచి ఇస్తావరా?
ప్రాళేయాచలవంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ.